Monica, I love you Monica. జై భవానీ. హైడ్లో ఉండొద్దు, లైక్ అయితే చేసి కామెంట్ అయితే పెట్టుర్రి. హలో నమస్తే, ఎట్లున్నారు? అంత మంచిదేనా? నేనైతే మంచిగా ఉన్నా, మీరు ఎట్లున్నారో కామెంట్ అయితే చెయ్యర్రి. హైడ్లో మాత్రం అస్సలకే ఉండకుర్రి, లైక్ కొట్టుర్రి, కామెంట్ పెట్టుర్రి. గట్లనే మీ పేరు మీ ఊరి పేరు కూడా కామెంట్ పెట్టిర్రు అనుకో, తెలిసిపోతుంది ఎక్కడికి వెళ్ళి చూస్తుర్రు, ఎవరెవరు వచ్చిర్రు లైవ్ కానీ.
హైడ్లో ఉండి మాత్రం అస్సలు లేవు. నలుగురిలోకి రానోళ్ళు సాటు సాటుకు ఉండేటోళ్ళే హైడ్లో ఉండి చూస్తారు. గట్ల హైడ్లో ఉండి చూడకుర్రి, కిందికి వచ్చి లైక్ కొట్టి ముచ్చట పెట్టుర్రి. అరే ఒకరితో ఒకరు సోపతి చేసుకోర్రి. మీరు కామెంట్ పెడితే ఏమన్నా మాట్లాడచ్చు. మీరు ఏం కామెంట్ పెట్టకపోతే నేను మిమ్మల్ని చూసుడు, మీరు నన్ను చూసుడు ఇట్నే ఉంటుంది. ఇక ఒకరినొకరు చూసుకుంటూనే ఉంటాం. పేరు పెట్ మీ పేరు మీ ఊరి పేరు కూడా కామెంట్ పెట్టుర్రి. మీరు ఎక్కడికి వెళ్ళి చూస్తుర్రో కూడా కామెంట్ పెట్టుర్రి. హైడ్లో ఉండి మాత్రం అస్సలకి చూడకుర్రి. ఏంది ఒక్క కామెంట్ కూడా వస్తలేదు, లేరా ఏంది ఎవరు? ఉంటే కామెంట్ పెట్టుర్రి, హైడ్లో ఉండి మాత్రం అస్సలకే చూడకుర్రి. అవు కానీ ఇంత తిన్నరా లేదా మీరు? నేనైతే తినలే, ఇంకా తింటా జర అయినాక. మీరందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? అన్నం తిన్నారా లేదా? హైడ్లో ఉండి చూడకుర్రి, లైక్ అయితే కొట్టి కామెంట్ పెట్టుర్రి. గట్లనే చేసే ముచ్చట కూడా పెట్టుర్రి. మీ పేరు మీ ఊరి పేరు కూడా కామెంట్ పెట్టుర్రి. మా లైవ్ ఎక్కడి దాకా రీచ్ అయిందో, ఎంతమంది మా లైవ్కి వచ్చిర్రో తెలియాలి కదా. హైడ్లో ఉండి మాత్రం అస్సలకే చూడకుర్రి అబ్బా, కామెంట్ పెట్టుర్రి, లైక్ అయితే కొట్టు, కామెంట్ అయితే పెట్టు. గంగారామన్న నమస్తే, అంత మంచిదేనా అన్న? ఎట్లున్నావన్న? ఇంతకు అన్నం తిన్నావా లేదా? ఏ ఊరు అన్న మీది? కొత్తగా లైవ్కి వచ్చినట్టున్నారు. ఒక లైక్ కొట్టి ముచ్చట పెట్టు. గట్లనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని జర్రంతా సపోర్ట్ చేయి గంగారామన్న. ఉన్నారా లేరా? ఉంటే కామెంట్ అయితే పెట్టుర్రి. నాకైతే ఎవ్వరు కనబడతలేరు మరి.
ఉంటే కామెంట్ పెట్టు, లేకుంటే ఎట్లా? హలో నమస్తే, ఎట్లున్నారు అందరూ? ఉన్నారా లేరా? నాకైతే ఎవరు కనబడతలేరు. కామెంట్ అయితే పెట్టుర్రి, జరసేపట్ల మాట్లాడుర్రి. మళ్ళా మళ్ళీ చెప్తున్నా, హైడ్లో ఉండి చూడకుర్రి, కామెంట్ అయితే పెట్టుర్రి. కొత్తగా ఛానల్కి వచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని జరంత సపోర్ట్ అయితే చెయ్యుర్రి. మాట్లాడుర్రబ్బా, ఎందుకు అట్లా సాటుకుంటూ చూస్తారు? మాట్లాడుర్రి మాట్లాడుర్రి, హైట్లో ఉండి చూడకుర్రి. ఇంతకన్నా తినరా లేరా? ఎట్లున్నారు? కామెంట్ అయితే పెట్టుర్రి, అందరూ హైడ్లో ఉండకుర్రి. కామెంట్లు వత్తలేవా? ఆగిపోయినాయా?
అనగనగనగా ఒక గోరింక. ఎవరు వస్తారు?